Hi friends, welcome to my channel. గుణతో చేతులు కలిపి శివ వీడియోని ప్రభావతికి చూపించిన రోహిణి నిజం తెలుసుకొని రోహిణిని బయటికి గెంటేసిన ప్రభావతి అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మొత్తానికి మీనాకైతే బాలు కారు అమ్మేసి ఆటో కొనుక్కున్నట్టు తెలిసిపోతుంది. తెలిసిపోయిన తరువాత ఇక గుణ వల్లే బాలు కారు అమ్మేసుకున్నాడని మొత్తం గుణ శివాకి బాలుకి జరిగిన గొడవంతా తెలుసుకొని మీనా గుణాని నిలదీయడంతో గుణ మీనాని నెట్టేస్తాడు. అప్పుడు మీనా తలకి బాగా గాయం కూడా అవుతుంది. గాయమైన మీనాని చూసి శివ అయితే తను చేసిన తప్పుని తెలుసుకొని గుణ విషయంలో తను చేసిన పొరపాటుని తెలుసుకొని అప్పుడే ఇక గుణ దగ్గరికైతే వెళ్తాడు శివ. గుణ దగ్గరికి వెళ్ళి శివ అయితే అంటూ ఉంటాడు, నీతో నేను ఇక బిజినెస్ని మానేస్తున్నాను, నీ దగ్గర పని మానేసి బుద్ధిగా కాలేజీలో చదువుకోవాలనుకుంటున్నాను గుణ, నీ దగ్గర ఉన్న నా డబ్బులు కూడా ఇచ్చేసేయి అని శివ అయితే అడుగుతూ ఉంటాడు. అదేంటి శివ అలా మాట్లాడుతున్నావు, మనిద్దరం ఫ్రెండ్స్ కదా, ఎప్పటికి కూడా నీ దగ్గరే పని చేస్తానని నువ్వు నాకు మాట కూడా ఇచ్చావు అని అనడంతో, చూడన్నా నువ్వు ఎప్పుడూ కూడా నాకు బాగా సపోర్ట్ చేశావు, ప్రతి విషయంలో కూడా నువ్వు నాకు అండగా ఉన్నావు, కానీ మా అక్కని మాత్రం నువ్వు గాయపరచడం నాకు నచ్చలేదు. ఇప్పుడు మా అక్క నీ దగ్గర పని మానేయకపోతే పూర్తిగా నాతో మాట్లాడడం, మా ఇంటికి రావడం అంతా కూడా మానేస్తానని చెప్తుంది. అలాగే ఆ వీడియో మా అమ్మ కంట పడితే మా అమ్మ కూడా అస్సలు కూడా తట్టుకోలేదు. మా అక్కకి తెలుసు, మా బావకి తెలుసు, వాళ్ళిద్దరూ కూడా గుట్టు చప్పుడు లేకుండా ఆ వీడియోని ఎవ్వరికీ కూడా చూపించడం లేదు. ఎప్పటికీ కూడా ఆ వీడియో బయటపడదు. అందుకని నేను ఇక ఇక్కడ పని చేయడం మానేయాలని అనుకుంటున్నాను. మా అక్క బావ చెప్పినట్టే కాలేజీలో చదువుకొని మంచి పేరు తెచ్చుకుంటాను అని అంటూ ఉంటాడు గుణతో శివ అయితే. అప్పుడు ఇక శివ మాటలకి గుణ, సరే గుణ, నీ భవిష్యత్తు నీ ఇష్టం అంటూ ముందు ఒప్పుకున్నట్టే తల ఊపుతాడు. ఇక దాంతో శివ అయితే తన దగ్గర పని మానేయడం తట్టుకోలేకపోతాడు గుణ. ఇదంతా కూడా బాలుగాడు నా మీద ఉన్న కక్షతోనే శివని నా దగ్గర పనిలో నుంచి మాన్పించేశాడు. ఈ శివని వెనక్కి ఎలాగైనా రప్పించుకోవాలి, ఏం చేసి శివని వెనక్కి తెచ్చుకోవాలి అని ఆలోచిస్తూ ఉంటాడు గుణ అయితే. అప్పుడే అప్పుడే ఇక రోహిణి తన ఫ్రెండ్ విద్యాని తీసుకొని వడ్డీ డబ్బులు కట్టడానికైతే గుణ దగ్గరికి వస్తుంది. అలా గుణ దగ్గరికి వచ్చిన తర్వాత అప్పుడే ఇక వడ్డీ డబ్బులు కడుతోడానికి వచ్చిన రోహిణిని చూసి గుణకి ఒక ప్లాన్ అయితే వస్తుంది. చూడు రోహిణి, నీ గురించి నాకు మొత్తం తెలుసు. నీవు నా దగ్గర తీసుకున్న మొత్తం బాకీని నేను కొట్టేస్తాను, నువ్వు నాకు ఒక హెల్ప్ చేస్తే అని అడుగుతూ ఉంటాడు గుణ అయితే. అప్పుడు ఇక రోహిణి విద్య ఇద్దరు షాక్ అయిపోతూ, ఏంటి నీ దగ్గర తీసుకున్న నాలుగు లక్షల అప్పు కొట్టేస్తావా, నేనేం చేయాలి అని అడుగుతూ ఉంటుంది రోహిణి. మీ మరిది బాలు ఉన్నాడు కదా, అతని సెల్ ఫోన్ నాకు కావాలి అని అంటూ ఉంటాడు గుణ అయితే. అది విని రోహిణి ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటన్నా మా మరిది బాలు దగ్గర ఉన్న సెల్ ఫోన్ కావాలా, అది తీసుకురావడం చాలా కష్టం అని అంటూ ఉంటుంది రోహిణి. అసలే అతను పెద్ద రౌడీ, మేమంటే ఎప్పుడు కూడా నాలుగు కాళ్ళ మీద లెగుస్తూ ఉంటాడు. ఇంట్లో ప్రతిరోజు మాకు గొడవలు జరుగుతూనే ఉంటాయి, అతనితో మేము పోటీ పడలేము అని అంటూ ఉంటే, చూడు నేను చెప్పేది వింటే నువ్వు బాకీ వడ్డీ ఏమి కట్టాల్సిన అవసరం లేదు, నేనే తిరిగి నీకు రెండు లక్షలు ఇస్తాను అని గుణ అయితే బేరాన్ని మాట్లాడతాడు. అది విని ఒక్కసారి విద్య అయితే, అన్న రోహిణి ఆ ఫోన్ని తీసుకొస్తుంది మీకు, నేను చెప్తున్నాను కదా అని విద్య అయితే చెప్తుంది. అప్పుడే విద్య రోహిణిని పదవే వెళ్దాం, బయటికి పదాం, వెళ్ళి మాట్లాడుకుందాం అని అంటూ ఉంటే అప్పుడే రోహిణి విద్య ఇద్దరు బయటికి వెళ్తారు. ఏంటే ఫోన్ తీసుకురావడానికి ఓ అల్లాడిపోతున్నావు, నువ్వు ఆ ఫోన్ కనుక తీసుకొచ్చి గుణ చేతిలో పెడితే ఖచ్చితంగా నీకు ఆ డబ్బులంతా కూడా మిగిలినట్టే కదా, తిరిగి రెండు లక్షలు కూడా ఇస్తానంటున్నాడు, నీకు దేనికో దానికి ఉపయోగపడతాయి అని అంటూ ఉంటుంది విద్య. విద్య మాటలకి ఇక రోహిణి కూడా ఒప్పుకుంటుంది. బాలు ఫోన్ని తీసుకొస్తాను అని అంటూ ఉంటుంది రోహిణి. తర్వాత శివ ఇంటికైతే వెళ్తాడు. ఇక శివ ఇంటికి వెళ్ళాక మీనాతో అంటూ ఉంటాడు, అక్క నేను గుణ దగ్గర పని మానేశాను, బుద్ధిగా ఇక్కడే ఉండి చదువుకుంటానక్క అని అంటూ ఉంటే ఇక ఆ మాట విని ఒక్కసారి ఎంతో ఆనందపడుతూ ఉంటుంది మీనా. ఇక బాలు కూడా చాలా సంబరపడిపోతూ ఉంటాడు. ఇక దాంతో ఇంకా మొత్తం కూడా సమస్య తీరిపోయిందని సంతోషపడుతూ ఉంటాడు బాలు అయితే. తర్వాత ఇక రోహిణి ఇంటికైతే వెళ్తుంది. రోహిణి ఇంటికి వెళ్ళిన తర్వాత బాలుకు ఫోన్ని ఎలా కొట్టేయాలని ఆలోచిస్తూ ఉంటుంది. తర్వాత ప్రభావతి బాలు మీనా విడిపోతారని ఎంతో ఆనందంగా ఉంటే ఇక బాలు మీనా ఎంతో అన్యోన్యంగా ఉంటారు. వాళ్ళిద్దరి మధ్య గొడవలు పూర్తిగా పోయి మళ్ళీ భార్యాభర్తలు ఇద్దరూ కూడా ఒక్కటైపోతారు. అది చూసి ప్రభావతి ఓర్చుకోలేకపోతుంది. వీళ్ళిద్దరి మధ్య పచ్చగడ్డి రాజేస్తే బగ్గుమన్నట్టు ఎన్నో గొడవలు అయ్యాయి. కానీ ఇప్పుడేంటి వీళ్ళిద్దరూ విడిపోతారనే స్టేజ్కి వచ్చాక మళ్ళీ ఒకటైపోయారు. ఇదంతా ఎలా సాధ్యమైంది అని కోపంతో రగిలిపోతూ ఉంటుంది ప్రభావతి. ఇక తరువాత రోహిణి అయితే ఎలాగైనా సరే వీడు బాలు ఫోన్ని కొట్టేయాలి, ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. అలా ఆలోచిస్తూ ఉన్నప్పుడు ఒకరోజు బాలు వాళ్ళు మత్తుగా నిద్రపోతూ ఉంటారు. అంటే ప్రభావతి వాళ్ళకి గదిచ్చి బాలు మీనా హాల్లోనే పడుకుంటారు. అప్పుడు ఇక రోహిణి అయితే బాలు ఫోన్ని కొట్టేయడానికి వస్తుంది. రోహిణి బయటికి రావడం చూసి అప్పుడు ఇక ప్రభావతి అయితే రోహిణిని చూస్తుంది. ఏ రోహిణి, ఈ టైంలో ఇక్కడేం చేస్తున్నావు అని అడుగుతూ ఉంటే, ఏం లేదత్తయ్య, లోపల నాకు మనోజ్కి గొడవ అయింది, లోపల ఉండలేక బయటికి వచ్చాను అని అంటూ అబద్ధం చెప్తుంది ప్రభావతికి. అప్పుడే ఇక మనోజ్ అయితే వస్తాడు. నువ్వు ఇక్కడున్నావా, ఏం చేస్తున్నావు ఇక్కడ, లోపలికి రా అని అంటూ ఉంటాడు మనోజ్. రే ఏంట్రా ఇదంతా, ముందు రోహిణిని లోపలికి తీసుకువెళ్ళు అని అనగానే అప్పుడే ఇక రోహిణిని లోపలికి తీసుకువెళ్ళిపోతాడు మనోజ్ అయితే. ఆ రోజైతే ప్లాను ఫ్లాప్ అయిపోతుంది. తర్వాత రోజు విద్య ఫోన్ చేస్తుంది. ఏంటే బాలు సెల్ ఫోన్ని కొట్టేశావా అని అడుగుతూ ఉంటే, లేదే బాలు ఫోన్ని కొట్టడానికి నాకు కుదరలేదు, నా వల్ల కాదేమో అని నాకు అనిపిస్తుంది అని అంటూ ఉంటే, నీ వల్ల అవుతుంది, నువ్వు నేను చెప్పినట్టు చెయ్యి అని అనగానే సాయంత్రం ఇదే పని చేస్తాను అని అంటూ చెప్తూ ఉంటుంది రోహిణి. తర్వాత ఇక రోహిణి సాయంత్రం పూట బాలుకి మీనా పాలైతే కలుపుతుంది. ఇద్దరికి కూడా పాలు కలుపుకుంటారు. అప్పుడే ఇక మీనా బాలు తాగే పాలల్లో చూడకుండా మత్తు మందు కలిపేస్తుంది రోహిణి. ఇక మత్తు మందు కలిపేసి రోహిణి అయితే షాక్ ఇస్తుంది వాళ్ళిద్దరికీ. ఇద్దరు మత్తు మందు తాగిన కలిపిన పాలైతే తాగేస్తారు. తాగిన తర్వాత అప్పుడే ఇక ఒక్కసారి ఇద్దరు తాగేసి మత్తుగా నిద్రపోతూ ఉంటారు. అప్పుడే ఇక రోహిణి బాలు సెల్ ఫోన్ని కొట్టేయాలని చూస్తుంది. అప్పుడు కూడా ఇక మనోజ్ అడ్డు పెడతాడు. ఈసారి ఏంటి డార్లింగ్, ఈరోజు నేను ఒక స్పెషల్ డే అన్నాను కదా, ఇక్కడున్నావేంటి అని రోహిణిని ఎత్తుకుని మరీ లోపలికి తీసుకువెళ్ళిపోతాడు. ఆ రోజు కూడా క్యాన్సిల్ అయిపోతుంది ఫోను కొట్టేయకుండా రోహిణి. తర్వాత రోజు ఎలాగైనా సరే ఫోన్ని కొట్టేయాలని విద్య ఇచ్చిన సలహా ప్రకారం తన పెళ్లి రోజు సందర్భంగా ఇంట్లో అందరికీ కూడా పార్టీ ఇస్తుంది. దాంట్లో కూడా అలాగే మత్తు మందు కలిపేస్తుంది సేమియాలో. అందరూ కూడా మత్తుగా పడుకుంటారు. అప్పుడే ఇక రోహిణి బాలు ఫోన్ని కొట్టేస్తుంది. బాలు ఫోన్ని కొట్టేసిన తర్వాత అసలు ఈ బాలు ఫోన్లో ఏముంది, గుణ నా బాకీ అంతా కొట్టేసి మొత్తం కూడా తిరిగి రెండు లక్షలు ఇస్తా అన్నాడు, ఇది ఎలా సాధ్యం అని అనుకుంటూ ఉంటుంది.
రోహిణి వెంటనే ఫోను ఓపెన్ చేస్తుంది. ఫోను ఓపెన్ చేయంగానే శివ వీడియో అయితే ఉంటుంది. అది చూసి ఒక్కసారే రోహిణి షాక్ అయిపోతూ, అమ్మా అందుకే నేను బాలు శివగాడు చేసిన తప్పు చాలా తప్పు చేశాడు అని చెప్పి నిజాన్ని దాచిపెడుతున్నాడు. ఆ రోజు అత్తయ్య గారి దగ్గర డబ్బులు కొట్టేసింది ఆ శివే అనమాట అని అనుకుంటూ ఉంటాడు అనుకుంటూ ఉంటుంది రోహిణి. అనుకున్న తరువాత ఈ వీడియో నేను ఇక్కడ డిలీట్ చేసి అత్తయ్య గారికి ఈ వీడియో నేను చూపించకుండానే తెలిసేలా చేస్తాను అని వెంటనే తన స్నేహితురాలికి ఫోన్ చేస్తుంది. తన స్నేహితురాలికి ఫోన్ చేసి రోహిణి అయితే ఫోన్లో ఉన్న వీడియోని పంపించి, ఈ వీడియో తెల్లవారేసరికి మొత్తం సోషల్ మీడియాలో రావాలి, ఫేస్బుక్ ఇన్స్టాగ్రామ్లో మొత్తం వైరల్ అయిపోవాలి అని అంటూ ఉంటుంది రోహిణి. తర్వాత ఇక బాలు ఫోన్ని తీసుకొని గుణాకి ఇచ్చేస్తుంది. కానీ ఆ వీడియోని డిలీట్ చేసేస్తుంది రోహిణి అయితే. ఇక రోహిణి వీడియోని డిలీట్ చేసి, రే శివ, ఆ రోజు నువ్వు డబ్బులు కొట్టేసినందువల్లే నేను ఎంతో ఆశగా కట్టించుకున్న బ్యూటీ పార్లర్ని అమ్మేసి అదే బ్యూటీ పార్లర్లో నేను పనికి చేరాల్సి వచ్చింది, ఇదంతా నీ వల్లే జరిగిందిరా అని అంటూ ఉంటుంది. ఇక రోహిణి అయితే తరువాత గుణ తన సెల్ ఫోన్లో వీడియో లేదని బాలు ఫోన్లో ఇక ఫోను తీసుకొచ్చిన అనవసరమని అనుకుంటూ ఉంటాడు. తరువాత ఇక బాలు తన ఫోన్ని వెతుకుతూ ఉంటాడు. ఫోన్ని వెతుకుతూ ఉంటే ఎక్కడా కూడా ఫోను కనిపించదు. నా ఫోను కనిపించడం లేదు అని అనుకుంటూ ఉంటాడు బాలు. అనుకుంటాడు తప్ప ఆ ఫోన్ని మాత్రం ఏముందో బయట పెట్టడు. తరువాత మీనా ఫోన్లో నుంచి రాజేష్కి చేస్తాడు. రే ఏంట్రా ఈ ఫోన్లో నుంచి చేసావు ఫోను, నీ ఫోన్ అసలు కలవడం లేదు, స్విచ్ ఆఫ్ వస్తుంది అని అనడంతో నా ఫోను కనిపించడం లేదురా, ఏం జరిగిందో కూడా తెలియడం లేదు అని అంటూ ఉంటాడు బాలు. రే ఆ శివ వీడియో ఆ ఫోన్లోనే ఉంది కదా అని రాజేష్ అంటూ ఉంటే, అవునరా ఆ ఫోన్లోనే ఉంది, ఏం చెయ్యాలో కూడా అర్థం కావడం లేదు అని బాలు అయితే అంటూ ఉంటాడు. అప్పుడే సత్యమైతే, రే ఫోను పోయినందుకు వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వు అని అనగానే అప్పుడే ఇక పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ అయితే ఇస్తాడు బాలు. తర్వాత ఇక సోషల్ మీడియాలో ఇక విద్య ఆ వీడియోని వైరల్ చేస్తుంది. వైరల్ చేయడంతో అప్పుడే ఇక ఆ వీడియో ముందు మనోజ్కైతే కంటపడుతుంది. మనోజ్ చూస్తాడు, ఏంటి మా అమ్మ దగ్గర డబ్బులు కొట్టేసింది మీనా తమ్ముడు శివానా అని షాక్ అయిపోతూ ఉంటాడు మనోజ్ అయితే. చూడు రోహిణి, అసలు మీనా తమ్ముడు ఎంత అఘాయిత్యానికి పాల్పడ్డాడో అని అంటూ చూపిస్తూ ఉంటాడు. అప్పుడే రోహిణి ఏమీ తెలియనట్టు, అవును మనోజ్ ఇంత దారుణమా అని అంటూ రోహిణి అయితే చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇక రోహిణి వెంటనే అత్తయ్య గారికి ఈ నిజం చెప్పాలి అని అంటూ ఇక ఫోన్ తీసుకువెళ్ళి ప్రభావతికి చూపిస్తుంది. ప్రభావతి అది చూసి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటే అప్పుడే ఇక రోహిణి, చూసారా అత్తయ్య, ఆ రోజు మీ దగ్గర డబ్బులు కొట్టేసింది ఆ శివగాడే, కానీ మీ ఏమీ ఎరగనట్టు ఏమి నటిస్తున్నాడో అని అంటూ ఉంటుంది రోహిణి. తరువాత ఇక అది చూసి కోపంతో రగిలిపోతూ ఉంటుంది ప్రభావతి. కోపంతో రగిలిపోతూ అప్పుడే ఇంకా నా దగ్గర డబ్బులు కొట్టేసి ఆ రోజు నేను ఆ సేటు దగ్గర బందీగా ఉండేలా చేసి అందరి ముందు తప్పు చేసినలాగా తలంచుకునే పరిస్థితికి తీసుకువచ్చింది ఆ శివగడ. ఆ శివని నేను ఊరికినే వదిలిపెట్టను అని కోపంతో ప్రభావతి అయితే పార్వతి ఇంటికి వస్తుంది. అప్పుడే మీనా పార్వతి ఇంట్లోనే ఉంటుంది. అప్పుడే సత్యం ప్రభావతిని ఆపడానికి ప్రయత్నిస్తూ ఉంటే అస్సలు కూడా ప్రభావతి ఆగదు. ఇక ప్రభావతి అయితే ఇక వెళ్తూనే ఉంటుంది. ఇక ప్రభావతి వెళ్ళి అప్పుడే ఇంకా అప్పుడే ఇంకా ప్రభావతి లోపల ఉన్న శివని అక్కడే చంపదెబ్బ కొడుతుంది. దాంతో ఇక మీనా, ఏం చేశాడు అత్తయ్య మా తమ్ముడు, ఎందుకు కొడుతున్నారు అని అంటూ ఉంటే అప్పుడే సెల్ ఫోన్లో ఉన్న వీడియోని చూపిస్తుంది. వీడు నా దగ్గర ఉన్న డబ్బులే కొట్టేసి నాటకం ఆడుతున్నాడు వీడు అని అంటూ ఉంటుంది ప్రభావతి. అది విని ఒక్కసారి పార్వతి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఏరా, ఆ రోజు నా దగ్గర డబ్బులు కొట్టేసి నాటకాలు ఆడుతున్నావా? నిన్ను నేను వదిలిపెట్టను. నాకెంత అవమానం జరిగిందో అంతకంత నీకు అవమానం జరగాల్సిందే. ఇప్పుడే నిన్ను పోలీసులకి పట్టిస్తాను అని కాలర్ పట్టుకొని బయటికి ఈడ్చుకు వచ్చి అందరూ చూస్తుండగానే ఇక శివని ఆ చెంప ఈ చెంప వాయించేస్తూ ఉంటుంది ప్రభావతి అయితే. అలా ప్రభావతి కొడుతూ ఉంటే పార్వతి అయితే ఆగండమ్మా ఆగండి అని ఆపుతూ ఉంటుంది. అప్పుడే ఇక ప్రభావతి, ఏంటి ఆపేది, నీ కొడుకు నా డబ్బులు దొంగతనం చేస్తే నేను కొట్టకుండా ఊరుకుంటాననుకుంటున్నావా అని అంటూ చెప్తూ ఉంటాడు. అప్పుడే ఇక ప్రభావతి అలా కొడుతూ ఉంటే ఇంతలో బాలు అయితే అక్కడికి వస్తాడు. ఇక బాలు వచ్చి, ఆగమ్మా ఎందుకు ఇలా చేస్తున్నావు నువ్వు, ఆగు అని ప్రభావతిని ఇంటికైతే తీసుకువెళ్తాడు. ఎందుకు నువ్వు వాడిని అంతలా కొడుతున్నావు అని అనగానే అప్పుడే బాలుకి వీడియో చూపిస్తుంది. ఇంటికేరా కొట్టింది అని ప్రభావతి అంటూ ఉంటుంది. ఇది గనక రోహిణి చూపించింది కాబట్టి సరిపోయింది, లేకపోతే నాకు ఈ నిజం తెలిసేది కాదు అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే రోహిణి అయితే, నీ తమ్ముడు పార్ట్ టైం జాబ్ చేస్తున్నాడు, కష్టపడుతున్నాడు అని చెప్పావు కదా మీనా, నీ తమ్ముడు చేసే పని ఇదేనా అత్తయ్య గారి దగ్గర డబ్బులు కొట్టేయాలని ఎలా అనిపించింది? ఇంట్లో ఒక్కసారి గొడవ జరిగాక కూడా డబ్బులు కొట్టేశాడంటే నిజంగానే మీది దొంగల కుటుంబం అని అంటూ ఉంటే అప్పుడే అది విని బాలుకి చాలా కోపం వస్తుంది. అప్పుడే ఇక బాలు అయితే, చూడమ్మా, కేవలం శివగాడు నీ మీద ఉన్న కోపంతోనే వాళ్ళక్కని నువ్వు నానా మాటలు అంటున్నావని, హింసిస్తున్నావని వాడు నీ దగ్గర ఉన్న డబ్బులు కొట్టేసి నిన్ను కూడా బాధ పెట్టాలని అనుకున్నాడు తప్ప వేరే విధంగా వాడు ఆస్తులు కూడబెట్టేయాలని ఆ డబ్బులు తను మాత్రం కొట్టేయలేదు అని అంటూ ఉంటే ఆ మాట విని ఒక్కసారి ప్రభావతి అయితే, రే వాళ్ళ అక్క కోసమో ఎవరి కోసమో నాకెందుకురా, నన్ను మోసం చేశాడు, నన్ను దగా చేశాడు, నన్ను మోసం చేసిన వాడిని ఊరికినే వదిలిపెట్టను అని అంటూ ఉంటే, నిన్ను మోసం చేసిన వాళ్ళని ఊరికినే వదిలిపెట్టనంటే ముందు నువ్వు రోహిణిని ఇంట్లో నుంచి బయటికి గెంటేయాలి అని అంటూ ఉంటాడు బాలు. అది విని ఒక్కసారి రోహిణి షాక్ అయిపోతూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావురా, రోహిణిని బయటికెందుకు గెంటేయాలి అని అంటూ ఉంటుంది ప్రభావతి. అవునరా, నా భార్య మోసం చేసేదేమీ కాదు, తను మోసం చేయాల్సిన అవసరం కూడా తనకి లేదు అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. రే మనోజ్, నువ్వు నాన్నని మోసం చేసినందుకు, అమ్మ నీ గురించి నాన్న దగ్గర అబద్ధాలు చెప్పినందుకు ఆ దేవుడు మీకు సరైన బుద్ధి చెప్పాడ్రా రోహిణి రూపంలోనే. రోహిణి ఇప్పటి వరకు మీకు చెప్తున్నవన్నీ కూడా అబద్ధాలే. అవేంటో తెలుసా? రోహిణి పార్లర్ని ఎప్పుడూ అమ్మేసింది, అదే పార్లర్లో తను పనిగా చేరింది, పనికి చేరింది అని అంటూ ఉంటే ఇక ఆ మాట విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది ప్రభావతి. అక్కడ ప్రభావతి బ్యూటీ పార్లర్ కాదు, క్వీన్ బ్యూటీ పార్లర్ ఉంది, చూసుకోండి అని అనగానే అదంతా కూడా చూస్తుంది. అదంతా కూడా చూసి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది ఫోన్లో ఉన్న వీడియోని చూసి. అప్పుడే ఇక రోహిణిని నిలదీస్తూ ఉంటుంది. చెప్పు, నిజంగానే నువ్వు పార్లర్ అమ్మేశావా అని అంటూ ఉంటే, అవునత్తయ్య, ఆ రోజు డబ్బులు కట్టాలని ఇంటి తాకట్టు విషయంలో నేను అమ్మేశాను అని అంటూ నిజాన్ని బయట పెడుతుంది. మీ నాన్న ఇచ్చాడని ఎందుకు అబద్ధం చెప్పావు అని అనగానే, మా నాన్న ఇచ్చాడని నేను అబద్ధం చెప్పలేదు, కానీ నేను చెప్పేది నిజం అని అంటూ ఉంటుంది. అంతేకాదమ్మా, నేను మాత్రం నీకు ఇంకో విషయం కూడా చెప్పాలి. రోహిణి కోటీశ్వరరాలు కాదు, రోహిణి మేనమావగా మలేషియా నుంచి వచ్చిన మాణిక్యం. అతను మటన్ కొట్టే మాణిక్యం మన బస్తీలోనే ఉంటాడు. ఈ రోహిణి గురించి నేను ఎంక్వైరీ చేశాను, తనేదో మోసం చేస్తుందని. అప్పుడే తనని ఎంక్వైరీ తన గురించి ఎంక్వైరీ చేసేటప్పుడే ఈ నిజాలు బయటపెడ్డాయి. తనకి పేద కుటుంబం నుంచి వచ్చింది తప్ప తనకి ఎటువంటి ఆస్తులు లేవు. తన వాళ్ళెవరో తెలుసుకోవాలనుకున్నాను కానీ ఆ విషయం మాత్రం నాకు తెలియలేదు. తను కోటీశ్వరరాలు కాదని ఒక అనాథని మాత్రం నిజం తెలిసింది అని అంటూ ఉంటే ఆ మాట విని ఒక్కసారి ప్రభావతి కుప్పకూలిపోతుంది. అప్పుడే ప్రభావతి కుప్పకూలిపోవడంతో మనోజ్ అయితే రోహిణిని అడుగుతూ ఉంటాడు, నువ్వు కోటీశ్వరాలువి కాదా అని అడుగుతూ ఉంటే అవును నేను కోటీశ్వరాల్ని కాదు అని నిజాన్ని బయట పెడతాడు. బయట పెడుతుంది రోహిణి అయితే. ఇక బయట పెట్టి ఆ రోజు అత్తయ్య గారు మీరు కోటీశ్వర్ల సంబంధం కావాలి అంటే నువ్వు నాకు ఎక్కడ దక్కవా అని భయంతో నేను కోటీశ్వరాలని అబద్ధం చెప్పాను, నేను ఒక పేదింటి అమ్మాయిని అని అంటూ ఉంటుంది రోహిణి. అది విని అప్పుడే ప్రభావతి నన్ను ఇంత మోసం చేస్తావా, నువ్వు ఇంట్లో ఉండడానికి వీల్లేదని జుట్టు పట్టుకొని రోహిణిని బయటికి గెంటేస్తుంది ప్రభావతి అయితే. చూశారుగా ఫ్రెండ్స్, ఎరక్కపోయి ఇరుక్కున్నానన్నట్టు రోహిణి అయితే శివ బండారాన్ని బయట పెట్టాలనుకుంది. తన బండారాన్ని బాలు బయట పెట్టేసరికి షాక్ అయిపోయింది. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.